Hi friends, welcome to my channel. Meesho నుంచి బ్యూటిఫుల్ శారీ ఒకటి తెప్పించానండి. ఈ శారీ అయితే ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. కలర్ అయితే చాలా బాగుందండి, పర్పుల్ కలర్ అండి. లేస్ కూడా ఆ కలరే ఇచ్చాడండి శారీకి అయితేను. శారీ ఎలా ఉందో నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి, చూద్దాము. ఈ శారీ అయితే బాగా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు ఆన్లైన్లో. ఎక్కడ పెట్టినా ఈ శారీ కనిపిస్తుందండి ఇప్పుడు మనకైతేను బాగా. చూడండి, లేస్ అయితే కట్ వర్క్ లేస్ ఇచ్చాడండి. లేస్ అయితే చాలా బాగుందండి. చూడండి, బ్యాక్ వైపు కూడా అట్లా ఉంది. క్లాత్ అయితే పట్టుకుంటే ఎట్లుందంటే మెత్తగా దూదిలాగా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నేనైతే మీకు అయితే తీసుకోమనే చెప్తానండి ఈ శారీ అయితేను. అంత బాగుందండి శారీ అయితే. కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి శారీ అయితేను. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి ఈ శారీకి అయితే. చూడండి, శారీ మొత్తం చూపించాను కదండి మీకు. శారీ మొత్తము ఎలా ఉందో చూసారు కదండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి శారీలోనే ఇచ్చాడండి. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ అండి శారీది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మనము బార్డర్ పెట్టి కుట్టించుకోవాలండి. ఆ కొంచెం అంతే, ఒక అర మీటర్ అంతా లేస్ ఇవ్వలేదండి, మిగతా మొత్తం శారీకి లేస్ ఉందండి. ఈ శారీ నచ్చినట్లయితే అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది శారీ అయితేను. డైలీ వేర్కైనా బాగుంటుంది, చిన్న చిన్నగా మనం బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకున్నా కూడా లేస్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది శారీ అయితే. లేస్ చూడండి చాలా బాగుంది లేస్ కూడాను. చూడండి, బ్యాక్ వైపు అయితే ఇలా ఉందండి. మా వీడియో మీకు నచ్చ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది friends. Thank you for watching. Bye friends.